సినిమా అనేది టైంపాస్ కాదు, మన కల్చర్లో అండ్ మన జీవన విధానంలో ఒక భాగం. ఏ ఇద్దరు ఒక చోట చేరినా, నలుగురు కుటుంబ సభ్యులు సంతోషంగా మాట్లాడుకున్నా అవి ఒక సినిమా విషయాలే. ఫలానా సినిమా బాగుందని, పాటలు బాగున్నాయని, ఫలానా హీరో బాగా యాక్ట్ చేశాడని ఏదో ఒక టాపిక్ పై మాట్లాడుకుంటాం. మరి మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన మరో విషయం కూడా ఉంది. అదే ఏ సినిమా ఎవరు చూడాలనేది. అదేంటి సినిమా అంటే అందరూ చూడవచ్చు కదా అని అనుకోకండి. కొన్నిటికి పిల్లలు దూరంగా ఉండాలి, మరికొన్నిటికి పెద్దలు దూరంగా ఉండాలి. అదెలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇండియాలో ఏ సినిమా అయినా సరే రిలీజ్ చేయడానికి ముందు సిబిఎఫ్సి నుంచి సర్టిఫికేట్ తీసుకోవాలి. ఒకవేళ తీసుకోలేని పక్షంలో సినిమా రిలీజ్ చేయకూడదు. ఇండియన్ గవర్నమెంట్ ప్రకారం under Ministry of Government and Broadcasting అనేది Central Board of Film Certification issue చేస్తుంది. ముందుగా కొందరు సినిమాకి సంబంధించిన వ్యక్తులు సర్టిఫికేట్ కోసం సిబిఎఫ్సి రీజనల్ ఆఫీస్లో అప్లై చేస్తే వాళ్ళు ఆ సినిమాని చూసి దానికి తగిన సర్టిఫికేట్ ఇస్తారు. ఆ టైంలో కొన్ని సన్నివేశాలను రిమూవ్ చేయడం లేదా అడ్జస్ట్ చేయమని సెన్సార్ టీమ్ని రిక్వెస్ట్ చేయొచ్చు. ఎగ్జాంపుల్కి అందులో సెన్సార్కి వ్యతిరేకంగా ఏమైనా ఉన్నాయా, పిల్లలు చూడగలరా లేదా అని వారు చెక్ చేస్తారు. వాటికి అగ్రి అయ్యి మార్పులు జరిగాక రివైజింగ్ కమిటీ మార్పులను అప్రూవ్ చేసిన తర్వాత సినిమాని రిలీజ్ చేసుకోవచ్చు. ఇకపోతే you certificate ఇస్తే అన్రిస్ట్రిక్టెడ్ పబ్లిక్, అంటే ఎవరైనా దీన్ని చూడవచ్చు. ఈ సినిమా కథ, సన్నివేశాలు కుటుంబ సభ్యులకు అనుకూలంగా ఉంటాయని అర్థం. హింస లేదా న్యూడిటీ సన్నివేశాలు అస్సలు ఉండవు. ఇకపోతే యూఏ సర్టిఫికేట్ ఇస్తే దీన్ని ఎవరైనా చూడవచ్చు. కాకపోతే 12 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న పిల్లలు ఈ సినిమాని వాళ్ళ పేరెంట్స్తో కలిసి లేదా పెద్దల తోడుతో చూడాలి. ఈ సర్టిఫికేట్ పొందిన సినిమాల్లో వైలెన్స్, యాక్షన్ సన్నివేశాలు, కొంతవరకు న్యూడిటీ కూడా ఉంటుంది. ఇకపోతే ఏ సర్టిఫికేట్ ఇస్తే ఈ సినిమాను 18 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడాలి. ఈ సినిమాలో ఎక్కువగా వైలెన్స్ సన్నివేశాలు, ఫుల్ న్యూడిటీ, వల్గర్ లాంగ్వేజ్ అన్నీ ఉంటాయి. ఇకపోతే ఎస్ సర్టిఫికేట్ ఇస్తే ఈ సినిమాలో డాక్టర్స్ లేదా సైంటిస్టులు వంటి వారి కోసం తీస్తారు. ఎగ్జాంపుల్కి Dangal U certificate, Ragini MMS 2 A certificate, War UA certificate. మరి ఇందులో మీరు ఏ సర్టిఫికేట్ గలవారో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.